హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనం దుబాయ్లో ఉన్నటువంటి నెంబర్ 1 పర్యాటక ప్రదేశం అయినటువంటి పామ్ జుమేరాను చూద్దాము. మొత్తం పామ్ జుమేరాని ఈ వీడియోలో కవర్ చేద్దాం.
Hi, I'm Kate from Philippines and subscribe to Crazy anni YouTube channel.
Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఈ పామ్ జుమేరా గురించి కొన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాల గురించి మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇది దాదాపు 5.72 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. అంటే దాదాపు 1380 ఎకరాల్లో ఉందన్నమాట. ఇది దాదాపు 600 ఫుట్బాల్ స్టేడియం అంత పెద్దది పామ్ జుమేరా అనేది. ఇది పామ్ జుమేరా అనేది ముఖ్యంగా మనిషి కృత్రిమంగా నిర్మించినటువంటి ఒక ద్వీపం. అంటే చుట్టూ నీళ్లుండి సముద్రపు ఇసుక, దుబాయ్లో దొరికేటువంటి రాయితో కృత్రిమంగా నిర్మించినటువంటి ఒక ద్వీపం. ఈ ద్వీపం నిర్మించడానికి కేవలం ఇసుక, రాయి మాత్రమే వాడారు. దీంట్లో ఎలాంటి స్టీల్ కానీ సిమెంట్ కానీ వాడలేదు. మనం ఇప్పుడు వెళ్తున్నాం ఈ పామ్ జుమేరాలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్. అంటే దీని చుట్టూ రింగ్ రోడ్ వేశారు. అక్కడికి వెళ్ళడానికి రవాణా సౌకర్యం మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు పైన కనిపించేటువంటి బ్రిడ్జ్ మీద వెళ్తున్నటువంటి ఒక వాహనం, దాన్ని ట్రామ్ అంటారు. ఇది వచ్చేసి మెట్రో కాదండి, ట్రామ్ అంటారు దీన్ని. అంటే మెట్రో కంటే ముందు వచ్చిన వర్షన్ ఇది. అక్కడ అదిగో అక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ బిల్డింగ్, ఆ బిల్డింగ్లో పైకి ఎక్కి వెళ్తే మనకి ఈ palmjumeriaview అనేది కనిపిస్తుంది. ఈ పామ్ జుమేరా వ్యూకి మనం వెళ్ళడానికి దాదాపు టికెట్ వచ్చేసి 140 దిరమ్స్, అంటే దాదాపుగా 4000 రూపాయల టికెట్ ఉందన్నమాట దీనికి వెళ్ళి చూడడానికి, ఆ పైకి వెళ్ళి చూడడానికి. విఐపి అయితే అంటే ఇంకా పైన గ్లాసెస్ ఏం లేకుండా ఓపెన్ టాప్కి వెళ్ళి పూర్తిగా చూడొచ్చు అనమాట. మిమ్మల్ని కూడా నాతో పాటు పామ్ జుమేరాకి తీసుకెళ్తాను. దయచేసి పూర్తి వీడియో చూడగలరు. ఫస్ట్ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇది మీరు చూస్తున్నది ఇక్కడ ట్రామ్ అనేది వెళ్తుంది. ఇక్కడ ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే కనుక అట్లాంటిస్ హోటల్ ఎంట్రన్స్ ఉంటుంది. ఆ అట్లాంటిస్ హోటల్ ఎంట్రన్స్లో గుండా మనం లోపలికి వెళ్తాము. దీన్ని ఎలా నిర్మించారంటే ఫస్ట్ చుట్టూ ఒక ఔటర్ రింగ్ రోడ్ లాగా చుట్టూ ఒక రౌండప్ చేసి నిర్మించారు. ఓన్లీ సముద్రంలో దొరికేటువంటి ఇసుక, అదేవిధంగా దుబాయ్లో దొరికేటువంటి రాయితో మాత్రమే దీన్ని నిర్మించారు. చూడండి, ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఆ బ్లాక్ బిల్డింగ్ చూపించాను కదా ముందు, ఇప్పుడు ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. ఎంట్రన్స్లోకి వెళ్ళి అక్కడ మనం టికెట్ తీసుకోగానే ఇక్కడ మన టికెట్ చెక్ చేసుకొని లోపలికి పంపిస్తారు.
ఇది ఎంట్రన్స్ అనమాట. వెళ్ళంగానే చాలా అద్భుతమైన దృశ్యము. ఇదంతా కూడా న్యాచురల్, అంటే ఎల్ఈడీస్లో ప్లే చేస్తారు. ఇంకా మనం లోపలికి వెళ్ళంగానే ఈ విధంగా వాళ్ళు గోడలన్నింటినీ అలంకరించి చూడముచ్చటగా పెట్టారు. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఇక్కడ ఆ పామ్ జుమేరా ఎలా కట్టారు, ఏంటి దాని చరిత్ర అనేది మొత్తం మనకి చూపిస్తారు. దీంట్లో ఒక వింత ఏంటంటే అక్కడ స్టెప్స్ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఒక మనిషి నిలబడితే దాని గురించి చరిత్ర అంతా వస్తుంది అనమాట. మీరే చూడొచ్చు. ఫస్ట్ ఈ విధంగా రౌండప్ రెడీ చేసినారు. తర్వాత ఇంకొక స్టెప్ మీద మనం నిలబడితే ఇంకొక ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత ఏం చేస్తారంటే ఈ మధ్యలో ఉండేటువంటి ఈ పామ్ జుమేరా అనే దాన్ని డెవలప్ చేశారు. దీన్ని మొత్తం అంతా కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇసుక మరియు రాయితో మాత్రమే నిర్మించారు. ఈ విధంగా రాయి ఇసుకతో నింపిన తర్వాత దాంట్లో దాదాపుగా నివాసయోగ్యమైనటువంటి ప్రదేశంగా దాన్ని ఏ విధంగా ఒక కృత్రిమమైనటువంటి ద్వీపాన్ని నిర్మించగలిగారో దుబాయ్ గవర్నమెంట్ అనేది మీరు చూడొచ్చు. దీని ఓనర్ వచ్చేసి నకీల్ అనేటువంటి కంపెనీ ఓనర్గా ఉండేది. కానీ ఇప్పుడు దీన్ని దుబాయ్ గవర్నమెంట్ పూర్తిగా దుబాయ్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడుస్తుందన్నమాట. ఇది పామ్ జుమేరా ఏ విధంగా నిర్మించారని చెప్పేసి మనకు ఒక వ్యూ ఇక్కడ మనకు ఎంటర్ అవ్వంగానే చూపిస్తారు. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళంగానే అక్కడ దుబాయ్ రాజు ఎవరైతే గౌరవనీయులైనటువంటి మహమ్మద్ బిన్ రషీద్ ఆల్ మక్తూమ్ గారు ఉన్నారో వాళ్ళ యొక్క దూరదృష్టితో నిర్మించినటువంటి ప్రాజెక్టు ఈ పామ్ జుమేరా అనేది. దాని గురించి మొత్తం ఆయన ఏమని కలలుగన్నాడు, ఎలా నిర్మించారని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది. యాక్చువల్గా వీళ్ళ ప్లాన్ ముందు వచ్చేసి ఉదయించే సూర్యుడిలాగా దీన్ని నిర్మించాలని చెప్పి వాళ్ళ ప్లాను. కానీ ఆ ప్లాన్ తీసుకొని మొత్తం ఈయన కింగ్, దుబాయ్ కింగ్ అయినటువంటి గౌరవనీయులు మహమ్మద్ బిన్ రషీద్ ఆల్ మక్తూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు దీన్ని ఉదయిస్తున్న సూర్యుడి ఆకారంలోనే ఎందుకు కట్టాలి, మన దేశ సాంస్కృతిక చిహ్నంగా పామ్ ట్రీ అంటే ఇక్కడ ఖర్జూరపు చెట్టు అనమాట. ఖర్జూరపు చెట్టు ఆకారంలో ఎందుకు కట్టకూడదు అన్నటువంటి ఒక ఆలోచనలోంచి పుట్టిందే ఈ పామ్ జుమేరా బిల్డింగ్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పామ్ జుమేరా అనేటువంటి ఒక కృత్రిమైనటువంటి ద్వీపం. దీన్ని వచ్చేసి కేవలం 6 అంటే 6 సంవత్సరాల్లోనే నిర్మించారు. 2001లో దీనికి పునాది వేసి 2006లో ఈ పామ్ జుమేరా ద్వీపాన్ని ఓపెన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు మీరు. దీన్ని నిర్మించడానికి దాదాపు 12 బిలియన్లు డబ్బుని ఖర్చు చేశారు. దీన్ని నిర్మించడానికి పట్టినటువంటి సమయం కేవలం 6 సంవత్సరాలు మాత్రమే.
దీనికి కావాల్సినటువంటి 120 మిలియన్ క్యూబిక్ మీటర్ల ఇసుక, అలాగే 7 మిలియన్ టన్నుల రాయిని దుబాయ్లో ఉన్నటువంటి హాజార్ పర్వతాల నుండి తీసుకొని వచ్చి ఇక్కడ నిర్మించారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పామ్ జుమేరాను ఎలా నిర్మించారనేది మీకు ఇక్కడ కళ్ళకు కట్టినట్లు వీడియోలో చూపిస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇప్పుడు రోజుకు దాదాపు ఇక్కడికి 20,000 మంది సందర్శిస్తున్నారు. రోజుకి ఒక్కొక్కరికి దాదాపు 4,000 రూపాయలు, 3,000 రూపాయలు టికెట్ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఈ ప్రాజెక్టు వాళ్ళు నిర్మించడం వల్ల ఎంతటి ఆదాయం ఉందో గవర్నమెంట్కి. ఇక్కడ మనం ఇండియా నుంచి చూసుకున్నట్లయితే ముఖేష్ అంబానీ గారికి దాదాపు 650 కోట్లతో విలాసవంతమైనటువంటి విల్లాను ఉన్నారు. అదేవిధంగా Shahrukh Khan, Priyanka Chopra, David Beckham football player, వీళ్ళకందరికీ కూడా ఈ యొక్క పామ్ జుమేరాలో విల్లాస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక స్టూడియో రూమ్కి వచ్చేసి 59,000 దిర్హమ్స్ బాడుగ ఉంటుంది. ఒక దిర్హం వచ్చేసి 22 రూపాయలు, మీరు లెక్క వేసుకోవచ్చు. 1 బెడ్రూమ్ రూమ్ అయితే కనుక 65,000 దిర్హం బాడుగ ఉంటుంది. అదేవిధంగా 3 బెడ్రూమ్ రూమ్ అయితే 360 దిర్హమ్స్ బాడుగ ఉంటుంది సరాసరి. ఒక విల్లాను సొంతంగా కొనడానికి 6.5 మిలియన్ AED అనేది ఖర్చు చేయాల్సి వస్తుంది. దీన్ని నిర్మించడానికి యొక్క ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఒక ఐకానిక్ బిల్డింగ్ లాగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ పామ్ జుమేరా అనేటువంటి కృత్రిమ ద్వీపాన్ని సృష్టించారు దుబాయ్ గవర్నమెంట్ వారు. దీనిలో దాదాపు 80,000 మంది నివాసం ఉండొచ్చు. దీని గురించి మనం తెలుసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, దానికి వాడినటువంటి రాయి, ఈ యొక్క ద్వీపాన్ని నిర్మించడానికి వాడినటువంటి రాయి మీకు చెప్పుకున్నట్లు ఈ రాయి వచ్చేసి ఒక హజార్ పర్వతాల నుంచి తీసుకొచ్చి వాడారు. ఇప్పుడు మనం పామ్ జుమేరా పైకి వెళ్తున్నాము. ఎలివేటర్లో, లిఫ్ట్లో 52 ఫ్లోర్ల వరకు విత్ ఇన్ సెకండ్స్లో తీసుకెళ్ళిపోతుంది. అదిగో 52వ ఫ్లోర్ వచ్చేసింది. మనం ఇప్పుడు palmjumeriaview చూడడానికి 52వ ఫ్లోర్కి వెళ్ళాము. మేమేంటంటే ఇక్కడైతే అద్దాల్లో నుంచినే చూడాలి, పైకి వెళ్తే ఓపెన్ టాప్ ఉంటుందని చెప్పి మేము VIP ticket తీసుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. ఇది అక్కడి నుంచి 52వ ఫ్లోర్ నుంచి palmjumeriaview. ఇదేంటంటే అక్కడ గ్లాసెస్ ఉంటాయి, అది లేకుండా మేము ఈ స్టెప్స్ వెళ్ళి ఎక్కి పైకి వెళ్తే ఇది ఓపెన్ టాప్ అనమాట. ఇక్కడ మీరు palmjumeriaview చూడొచ్చు.
పామ్ జుమేరా అంటే ఖర్జూరపు చెట్టు ఆకారంలో సముద్రంలో ఇసుక రాయితో కట్టినటువంటి కృత్రిమ ద్వీపం. వీళ్ళు సముద్రంలో ఈ ద్వీపాన్ని సృష్టించారన్నమాట కృత్రిమంగా. దీంట్లో హోటల్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, షాపులు ఉన్నాయి, ఇంకా ఎన్నో గేమ్స్ ఆడుకోవచ్చు, వాటర్ గేమ్స్ ఆడుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ నిర్మించి ఒక పర్యాటక ప్రదేశంగా 2001లో స్టార్ట్ చేసి 2006లో కేవలం 6 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని దాదాపు 20 బిలియన్లు ఖర్చు చేసి, 12 బిలియన్లు ఖర్చు చేసి ఈ యొక్క పామ్ జుమేరా అనేటువంటి కృత్రిమ ద్వీపాన్ని సముద్రంలో నిర్మించినటువంటి ఈ దుబాయ్ ప్రభుత్వం. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా మీకు, అది ఒక అగ్గిపెట్టెల భవనం లాగా ఉంటుంది, అగ్గిపెట్టెలాగా ఉంటుంది ఆ భవనం. ఇటువైపు చూస్తున్నది హోటల్ అట్లాంటిస్ ముఖద్వారం అన్నమాట. ఒకసారి మీకు అట్లాంటిస్ హోటల్ కూడా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఎంత పొడవు ఉంటుంది అంటే దాదాపు 1380 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. అదేవిధంగా 600 ఫుట్బాల్ స్టేడియంలంతా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు సెల్ఫీలు దిగుతూ ఏ విధంగా హ్యాపీగా ఉన్నారో మీరు చూసుకోవచ్చు. అక్కడ ఒక అక్క ఎక్కింది కదా పంజాబ్ డ్రెస్ వేసుకొని, మనూరు అక్కే, సంబేపల్లి అక్క, తెలుగు ఆమె. చూడొచ్చు, వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి సందర్శకులతో కిటకిటలాడుతుంది పామ్ జుమేరా. ఇది అన్ సీజన్, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా తక్కువ మంది జనాలు ఉన్నారు. అదే సీజన్ టైంలో అయితే కనుక దాదాపుగా ఇక్కడ రోజుకి 20,000 మంది సందర్శిస్తారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి కదా బైనాక్యులర్స్, వాటి ద్వారా చూస్తే మీకు దూరంగా ఉండేటివి కూడా బాగా కనిపిస్తాయి. బాహుబలిలో వాడు చూస్తాడు కదా బిజ్జలదేవ, అట్లాంటి బైనాక్యులర్స్ పెట్టారనమాట ఇక్కడ చుట్టూ. చూడొచ్చు మీరు ఇసుక రాయితో ఏ విధంగా కృత్రిమ ద్వీపాన్ని సృష్టించారనేది మీరు కళ్ళకు కట్టినట్లు చూడొచ్చు. ఇక్కడ కొంతమంది ఆటగాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆటల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. అంటే 50 అంతస్తులో స్విమ్మింగ్ పూల్ చుట్టూ, దీని చుట్టూ, ఈ బిల్డింగ్ చుట్టూ, ఇప్పుడు మేము ఎక్కినటువంటి బ్లాక్ బిల్డింగ్ చుట్టూ కట్టారు. ఆ స్విమ్మింగ్ పూల్లో ఆటగాళ్ళు ఆటలాడుతున్నారు, మీరు ఆ దృశ్యాలు చూడవచ్చు. ఇది పామ్ జుమేరా నుంచి పైనుంచి వ్యూ అన్నమాట. మళ్ళీ ఒకసారి ఆటగాళ్ళ దగ్గరకు వద్దాం. ఆ విధంగా ఆటగాళ్ళు అనేవాళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు అనమాట జలకాల ఆటలు. చూడండి ఎంత హైట్లో ఉన్నాం మేము.
ఇది పూర్తి వ్యూ అనమాట. సందర్శకులు చూడండి ఏ విధంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు. కానీ దుబాయ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడాల్సినటువంటి పర్యాటక ప్రదేశం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనసు విరిగినట్టుంది ఎక్కడనో పాపం, అంత పైకి వచ్చి మనసు విరిగిపోయింది అన్నీ చూసిన తర్వాత, అయ్యో ఒంటరిగా వచ్చానని. అక్కడ చూసినట్లయితే మీరు సముద్రంలోకి వెళ్ళడానికి చిన్న చిన్న ఓడలన్నింటినీ పార్క్ చేసి పెట్టారు. అక్కడ ఎవరెవరు ఆనందం వాళ్ళది. ఇక్కడ సెల్ఫీలు దిగే వాళ్ళ సెల్ఫీలు. మనం అక్కడికి వెళ్ళామన్నమాట పైకి ఇక్కడి నుంచి, ఎందుకంటే పైకి వెళ్తే ఫిల్టర్ లేకుండా వ్యూ చూపించాల్సి వస్తుందన్న ఉద్దేశంతో వెళ్ళాము. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you, thank you very much. నా తెలుగు బంధువులకి అందరికీ thank you. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పామ్ జుమేరా మీకు నచ్చింటే కింద కామెంట్ చేయండి. Thank you, thank you very much. మీ అన్నయ్య, జై హింద్.